అందరికీ నమస్కారం. నేను Dr Vasantha. ఇవాళ దగ్గు గురించి మాట్లాడబోతున్నాను. దగ్గు అనేది మనకు వచ్చే డ్యూరేషన్ బట్టి మూడు రకాలుగా విభజించారు. ఎక్యూట్ అంటారు మూడు వారాల కంటే తక్కువ ఉన్నట్లయితే, రెండు నుంచి సారీ మూడు నుంచి ఎనిమిది వారాల వరకు వచ్చే దగ్గు సబ్ ఎక్యూట్, ఎనిమిది వారాలు పైబడిన దగ్గుని క్రోనిక్ అంటారు. ఇది మనకి మనకి ఏమైనా దీర్ఘకాలిక సమస్యలు ఏమైనా ఉన్నాయా అని దానికి ఈజీ ఈజీగా చేసుకోవడానికి దీన్ని ఇలా విభజించారు. దాంతోపాటు మనకి పొడి దగ్గు, తడి తడి దగ్గు అంటే కఫంతో ఉన్న దగ్గ, కఫంతో లేని దగ్గ అన్నది. మూడు వారాల లోపల మోస్ట్లీ దగ్గుకి కారణం మనకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ కానీ, లేదంటే ఏమైనా డేంజరస్ కెమికల్స్ కానీ, ఫ్యూమ్స్ కానీ ఇన్హేల్ చేయడం కానీ, లేదు అంటే కొంతమంది ఫిట్స్ వచ్చిన పేషెంట్స్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ పేషెంట్స్ కానీ, లేదు అంటే ఎప్పుడైనా కళ్ళు తిరిగి పడిపోయి అన్కాన్షియస్ పేషెంట్స్లో ఏమవుతుంది అంటే మన పొట్టలో ఉన్న ఫ్లూయిడ్ లేదా ఏదైనా పడుకోబెట్టి తాగినా తిన్నా సరే అది మొత్తం మన లంగ్స్లోకి వెళ్ళిపోతుంది. దాన్ని ఆస్పిరేషన్ అంటారు. దానివల్ల కూడా దగ్గు రావచ్చు. ఇంకా మూడు వారాల్లో నుంచి ఎనిమిది వారాల లోపల వచ్చే దగ్గు కారణాలు ఏంటి అంటే ఆస్మా కానీ, లేదు అంటే సిఓపిడి అంటారు, ఆబ్స్ట్రక్టివ్ లంగ్ డిసీజెస్, లేదు అంటే ట్యూబర్క్లోసిస్, టీబీ కానీ, ఇవి వీటిల్లో మనకి చాలా అంటే మూడు వారాల కంటే పైబడి దగ్గు ఉంటుంది. దాంతోపాటు ఎనిమిది వారాలు పైబడిన దగ్గుకి మెయిన్ కారణాలు ఏంటి అంటే ఏమైనా బీపీకి సంబంధించిన మాత్రలు వాడితే A C inhibitors, A C E inhibitors, A R Bs అని, అంటే టెల్మిసార్టన్ లాంటి మందులు వేసుకుంటారు కదా, వాళ్ళలో యాంజియోఎడిమా ఉండి దగ్గు వచ్చే ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు ఎవరికైతే గ్యాస్ట్రైటిస్ ఉంటుందో, తినగానే ప తినగానే పడుకుని పోతారో వాళ్ళలో పొట్టలో అంటే మాట మాటికి తే తేన్పులు వచ్చి ఆ పొట్టలో కంటెంట్ అంతా మన గొంతులో వచ్చి అది యాస్పిరేట్ అయ్యి మైక్రో యాస్పిరేషన్స్ అంటారు, వెళ్ళి అది లంగ్స్లోకి వెళ్ళి అది ఇరిటేట్ చేసి మనకి దగ్గును కలిగిస్తుంది. దాంతోపాటు ఎవరైతే స్మోక్ చేస్తారో వాళ్ళకి ఉదయాన్నే ఎక్కువ కఫము దగ్గు వస్తున్నట్లయితే దాన్ని క్రోనిక్ బ్రాంకైటిస్ అంటారు. ఆస్మాలో ఏమవుతుంది అంటే దగ్గుతో పాటు మనకి చెస్ట్ టైట్నెస్ అనేది ఉంటుంది, గట్టిగా చెస్ట్ పట్టేసినట్టు ఉండడం, ఇంకా వీజింగ్ ఉంటుంది, నైట్ నైట్ కఫ్ ఉంటుంది, అంటే రాత్రిపూట దగ్గు ఎక్కువ ఉంటుంది అనమాట ఆస్మా సిమ్టమ్స్లో ఇది. ఈ సిఓపిడి అంటారు. వీళ్ళలో ఏంటంటే తా ఎవరైనా బాగా ఎక్కువ స్మోక్ చేసే వాళ్ళలో ఉదయాన్నే బాగా దగ్గు రావడం, ఆయాసం రావడం లాంటివి అయితే ఈ సిఓపిడి అనేది సస్పెక్ట్ చేయొచ్చు. మనకి దగ్గు ఉన్నట్లయితే మనం ఫస్ట్ ఒక చెస్ట్ ఎక్స్రే తీయించుకోవాలి. ఎక్స్రే తీయించుకున్న తర్వాత ఎక్స్రే నార్మల్గా ఉందా అబ్నార్మల్గా ఉందో చూసుకోవాలి. నార్మల్ అబ్నార్మల్గా ఉంది అంటే మోస్ట్లీ న్యూమోనియా కానీ సార్కోయిడోసిస్ అంటారు, లింఫ్ నోడ్స్ ఏమైనా ఉంటే అప్పుడప్పుడు మనకి blood cancer, lymphoma, non Hodgkin's lymphoma అంటారు, అది కూడా మనకి ఎక్స్రేలో తెలుస్తుంది. కొన్నిసార్లు వేరే భాగాల్లో ఎక్కడైనా క్యాన్సర్ ఉండి అది మన లంగ్కి పాకేసినట్లయితే, అంటే మన ఊపిరితిత్తులకు పాకినట్లయితే అది కూడా ఎక్స్రేలో మనకు తెలుస్తుంది. ఇలా కాకుండా కొంతమందికి ఎక్స్రే నార్మల్గా ఉందనుకోండి, అప్పుడు మిగతా కారణాలు ఏంటన్నవి చూసుకోవాలి.
కొన్నిసార్లు మనకి లెఫ్ట్ హార్ట్ ఫెయిల్ అయినప్పుడు కూడా చాలా కాలం దీర్ఘకాలంగా దగ్గు ఉండే ఛాన్స్ ఉంటుంది. ఎలర్జీస్ ఏమైనా ఉంటే ఎలర్జీ వల్ల దగ్గు ఉంటుంది. ఒకటి ఆస్మాలో కాఫ్ వేరియంట్ ఆస్మా అంటారు, దానిలో కూడా మనకి తరచుగా దగ్గు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది ఎక్స్రేలో నార్మల్ ఉండదు. ఇంకొకటి ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజెస్ అంటారు. ఎవరికైతే ఈ ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజెస్ ఉంటే వాళ్ళకి చెస్ట్ ఎక్స్రే నార్మల్ ఉంటుంది. వీళ్ళకి లంగ్స్లో ప్రాబ్లంతో పాటు అంటే మనకి దగ్గుతో పాటు ఆయాసం కూడా ఉంటుంది, అలసిపోతూ ఉంటారు ఈజీగా. సో అలాంటి వాళ్ళకి సిటీ స్కాన్ చేసి దాన్ని నిర్ధారించుకోవాలి. దాంతోపాటు లంగ్ ఫంక్షన్ టెస్ట్స్ అంటారు. ఏంటంటే స్పైరోమెట్రీ ఒకటి, సిక్స్ మినిట్ వాక్ టెస్ట్ ఒకటి, బాడీ ప్లెథిస్మోగ్రఫీ అని అంటారు, ఏబీజీ, ఇవన్నీ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోవాలన్నమాట డయాగ్నోసిస్. ఇంకా మూడు మూడు వారాలు అదే ఎనిమిది వారాలు పైబడిన దగ్గుకి మిగతా కారణాలు ఏంటి అంటే మనం జీఈఆర్డి అంటారు. అంటే మన పొట్టలోని యాసిడ్ అయితే ఏదైతే ఉందో అది లంగ్స్లోకి వెళ్ళి అది ఇరిటేట్ చేసి దానివల్ల మనకి దగ్గు వస్తుంది. అలా కాకుండా కొంతమందికి వైరల్ ఇన్ఫెక్షన్ వస్తుంది, దానివల్ల కూడా మనకి ఎనిమిది వారాల పాటు దగ్గు అలాగే ఉండిపోతుంది పైబడి, దాన్ని పోస్ట్ వైరల్ కాఫ్ సిండ్రోమ్ అంటారు. అలా కాకుండా కొంతమందికి ముక్కు నుంచి గొంతులోకి కొంచెం జారుతున్నట్టు ఉంటుంది మాటి మాటికి జలుబు చేసి, ఆ జ దాన్ని పోస్ట్ నేసల్ డ్రిప్ అంటారు. దానివల్ల కూడా మనకి అప్పర్ ఎయిర్వే కాఫ్ సిండ్రోమ్ అంటారు అనేసి అది ఒక ఎంటిటీ, అది వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరూ ఈఎన్టీ స్పెషలిస్ట్ని కలుసుకొని నోస్ మనకి నోస్లో ఏమైనా ప్రాబ్లం ఉందంటే ముక్కులో ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని చూసుకొని దానికి సంబంధించిన మాత్రలు వేసుకోవడం, దానికి సంబంధించిన స్ప్రే అలాంటివి వాడడం వల్ల అది కొంతవరకు కంట్రోల్లో ఉండొచ్చు. దీ మనకి పొడి దగ్గుకి మనకి కఫం ఉన్న వాళ్ళకి న్యూమోనియా కూడా ఒక కారణం. సో ఎక్స్రే అది ఎక్స్రేలో తెలిసిపోతుంది. ఒకవేళ దీర్ఘకాలికంగా ఎవరికైనా దగ్గు ఆయాసం లాంటివి ఉన్నట్లయితే వెంటనే ఎక్స్రే చేయించుకోండి. ఒకవేళ కఫం వచ్చినట్లయితే కఫం టెస్టులు చేయించుకోండి. మూడు వారాలు రెండు వారాల పైన దగ్గు అయితే మాత్రం మన ఇండియాలో వెయిట్ తగ్గడం కానీ రెండు వారాల పైగడి దగ్గు ఉన్నట్లయితే టీబీని సూచిస్తుంది. కాబట్టి వెంటనే టీబీ టెస్ట్ కూడా చేయించుకోండి, కఫం టెస్టులు చేయించుకోండి. ఇవన్నీ చేయించుకుని మన దగ్గరలో ఉన్న డాక్టర్కి చూపించుకోండి. రెండు వారం రెండు నెలల పైబడి దగ్గు ఉండడం, ఒకవేళ మిగతా టెస్టులన్నీ నార్మలే అయితే అది ఎలర్జీ అని నిర్ధారించుకొని ఎలర్జీ ఎలర్జీకి ట్యాబ్లెట్స్ వేసుకోవచ్చు. పొడి దగ్గుకి మెయిన్గా మనం కోడిన్ సిరప్ అని ఉండేది ముందులో, అది వాడేవాళ్ళం. ఇప్పట్లో అది రావట్లేదు. ఇప్పుడు డెక్స్ట్రామెథోర్ఫన్ అనే సిరప్ వస్తుంది, అది వేసుకోవాలి పది ఎంఎల్ మూడు సార్లు. లేదు అంటే బెంజోనేట్ అని బెంజోజోనేట్ అనే ట్యాబ్లెట్స్ వస్తాయి. అవి మూడు సార్లు వేసుకోవాలి. ఎవరికైతే పొడి దగ్గు చాలా కాలం తగ్గకుండా ఉండిపోతుందో, లేదా డా ఈ ఈ దీర్ఘకాలమైన దగ్గులు, పొడి దగ్గు మాత్రమే ఇది పనిచేస్తుంది. ఒకవేళ కఫం పడి దగ్గు అయితే బ్రోమ్హెక్సిన్ అనే సిరప్ ఉంటుంది. లేదు అంటే కఫం ఎవరికైతే దగ్గ గట్టిగా కఫం ఉండిపోయి బయటకి చే దగ్గు రా అంటే కఫం బయటకి తెప్పించుకోలేకపోతున్నారో వాళ్ళలో ఎన్ ఎసిటైల్ సిస్టీన్ అనే ట్యాబ్లెట్స్ ఉంటాయి. అవి వేసుకుంటే ఆ కఫం కొంచెం పలచబడి అది బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎవరికైనా సరే రెండు వారాల కంటే రెండు వారాల కంటే పైబడిన దగ్గు వాళ్ళు టీబీ టెస్ట్ చేయించుకోండి. ఎనిమిది వారాలు పైబడి దగ్గు ఉన్న వాళ్ళు అయితే సిటీ స్కాన్ అది చేయించుకోవాలి. Okay, take care.